భగవద్ బంధువులారా, మనం రోజు భర్తృహరి నీతి శతకం నుంచి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. పొసంగంధానము గుప్త మర్తి భవనంబుం జేరుచో సంభ్రమోళ్ళ సదుత్థాన విధానమున్ ప్రియవిధిల్ గావించి మౌనంబు రాజసభన్ మౌనంబు రాజసభన్ మిత్రకృతి ప్రకాశమున్ గుత్సాకర్మ వైముఖ్య మేయశిధారావ్రతచర్య ఎవ్వండు మహార్యశ్రేణికి దెల్పెనో. భావం: రహస్యంగా దానం చేయడము, ఆర్తులు అనగా యాచకులు ఇంటికి వచ్చినప్పుడు లేచి గౌరవించి వారి కోర్కెలు తీర్చడము, వారికి చేసిన మేలును ఇతరులకు చెప్పకుండా మౌనంగా ఉండడం, తనకు మిత్రులు చేసిన మేలును సభల్లో చెప్పడము, చెడు పనులకు దూరంగా ఉండడము అనే ఈ అసిధారావ్రత విధానాన్ని ఏ మహానుభావుడు ఆర్యులకు ఉపదేశించినాడో కదా. అంటే మనం ఇతరులకు చేసిన సహాయమును, మేలును మర్చిపోవడము, ఇతరులు మనకు చేసిన సహాయాన్ని సభాముఖంగా తెలియపరచడము, ఇది ఎంతో గౌరవప్రదమని ఈ యొక్క భర్తృహరి నీతి శతకం తెలుపుతున్నది. మరొకసారి పద్యాన్ని పాడుకుందాము. పొసంగందానము గుప్తమర్తి భవనంబున్ జేరుచో సంభ్రమోళ్ళ సదుత్థాన విధానమున్ బ్రేవిదుల్ గావించి మౌనంబు రాజసభన్ మిత్రకృతి ప్రకాశమును గుత్సా కర్మ వైముఖ్య మేయశిధార వ్రతచర్య ఎవ్వండు మహార్యశ్రేణికిన్ దిల్పెనో. ఈ మహార్యశ్రేణికిన్ దిల్పెనో. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకున్నాము. స్వస్తి.